బలహీన వర్గాల వారు అభివృద్ధి చెందాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే అభివృద్ధి జరుగుతుందని దేవేందర్ వివరాలు తెలిపారు.
పార్లమెంటు ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారిని ఈరోజు 13వ రోజు ప్రచారంలో భాగంగా ఆర్జీకేలోని పోచారం మున్సిపల్ ఆర్జీకేలోని 9th ward ఇంటి గడప గడప ప్రచారంలో భాగంగా మేము ఇంటింటికి పోయి ప్రచారం స్టార్ట్ చేసినాము. ఎందుకనగా కాంగ్రెస్ వైపు ప్రజలు, యువత ప్రతి ఒక్కరూ ఈరోజు కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. కాబట్టి ఏ పార్టీ అయినా ఎవరైనా సరే వాళ్ళు ఏదో ప్రభావంలోకి పోయి దాన్ని దీన్ని మద్యము డబ్బులు వంచి ఎన్ని చేసినా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు మనకు మల్కాజిగిరికి గెలిపే అవకాశాలు ఉన్నాయి. దీనికి అనుగుణంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈ మల్కాజిగిరి పార్లమెంటును ఖచ్చితంగా గెలిపించుకుంటామని మేము మహిళలు, యువత ప్రతి ఒక్కరూ పెద్ద మనుషులు దీనికి అనుకూలంగా స్పందిస్తారు. ఖచ్చితంగా మేము మల్కాజిగిరి పార్లమెంటు సునీతా మహేందర్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటున్నామని మీకు ఈ మూలంగా చెప్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.